అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో పడకల మించలాడుందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. రెండో తారీఖు బుధవారము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడిన పడకల మించలాడుందని కృపావార్తను చూసినట్టయితే, మనకి ఇవ్వబడిన కృపావార్త చూసినట్టయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవయవ అధ్యాయం పదిహేడవ వచనం. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవయవ అధ్యాయం పదిహేడవ వచనం. ఈ యుద్ధంలో మీరు పోట్లాడవలసిన నిమిత్తం లేదు. యూదావార్లారా, యెరూషలేము వార్లారా, మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలవబడుడి. మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణ మీరు చూచెదరు. భయపడకుడి, జడియకుడి, రేపు వారి మీదకు పోవుడి, యెహోవా మీతో కూడా ఉండును. కాబట్టి ఉదయకాలం పడకలు మించలేడు ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే ప్రియులారా, ఈ ఉదయకాలం అక్కడ రాయబడుతున్న మాటను చూసినట్టయితే మనకు ఇవ్వబడిన కృపావార్త, నిలవబడుడి, మీతో కూడనున్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనకు చెప్పబడే మాట ఏంటంటే, మీరు నిలవబడుడి. ఏం చేయాలా? నిలవబడుడి. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో మనం గమనించాల్సిన ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం చూసినట్టయితే ఇక్కడ ప్రజలు యుద్ధానికి వెళ్ళబోతున్నారు. ప్రజల యొక్క జీవితాల్లో యూదావారులారా, యెరూషలేము కాపురస్తులు యుద్ధం చేయడానికి ముందరికి వెళ్తున్నప్పుడు దేవుడు ఒక మాట, దేవుని యొక్క వాక్యం బయలుపరుస్తున్న మాట ఏంటంటే, నిలవబడుడి, మీతో కూడనున్న యెహోవా దయచే రక్షణను మీరు చూచెదరు. అంటే మీరు భయపడాల్సింది, జడియాల్సిన అవసరం లేదు. యుద్ధంలో దేవుడే మీ పక్షమున కార్యం చేస్తాడు కాబట్టి మీరేం చేయాలా? నిలవబడుడి అంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం పడకలు మించలాడుతున్నారు ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం జస్ట్ దేవుని కొరకు నిలవబడి దేవుని నామాన్ని బట్టి నిలవబడితే చాలు, దేవుడే గొప్ప కార్యం చేస్తాడు. మనం నిలవబడితే చాలు, దేవుడే గొప్ప కార్యం చేస్తాడు. కానీ ఉదయకాలం మనం చూడాల్సినటువంటి మాట ఏంటంటే, మనం నిలవబడితే, ఓరక్కనే ఉండి దేవుని కొరకు మనం నిలవబడితే దేవుడు చేసే గొప్ప కార్యాలు మనం చూడొచ్చు. దేవుడు ఏం చేస్తున్నాడు? రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే రెండవ దినవృత్తాంతముల గ్రంథము మరి ముప్ ఇరవయవ అధ్యాయము మనం చూసినట్టయితే మనం చూసినట్టయితే ఇరవై తొమ్మిదవ వచనం, ఇశ్రాయేలీ ఇశ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధం చేసెనని దేశములో రాజ్యముల వారందరూ వినగా దేవుని భయం వారందరికీ వచ్చెను. కానీ మొదటి మాటను ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే, దేవుడు మనం నిలవబడి ఉంటే చాలు, దేవుడు ఏం చేస్తున్నాడు? యెహోవా యుద్ధం చేసేనని ఇక్కడ రాయబడుతున్నమాట. ఇక్కడ దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేస్తున్నాడు. మనం ఏం చేయాలా? నిలవబడాలి. అంటే కొన్ని కొన్ని పర్యాయములు, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే మన పనులు మనం చేసుకుంటూ వస్తాం, మన యుద్ధాలు మనం జరిగించుకుంటూ వస్తాం, మన కార్యాలు మనం చేస్తూ వస్తాం. అందుకనే చాలాసార్లు మన జీవితాల్లో జరిగేటువంటి సందర్భాలు ఏంటంటే ప్రియులారా, మనం మన యుద్ధం మనం చేస్తాం కాబట్టి మన జీవితాల్లో ఓటమి ఉంది. కాబట్టి మనం నిలవబడితే చాలు. అంటే ఒక ప్రార్థన జీవితం ద్వారా ఒక ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో మనం ఓపికతో నిలబడితే చాలు, దేవుడు మన పక్షం యుద్ధం చేస్తాడు. ఇక్కడ ఈ ఉదయకాలం పడకల మించి నాటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం నిలబడటం కొరకే ప్రార్థన చేయాలి. ప్రభా, నేను నీ నామం నిలబడాలి, నేను నీ నామమున నిలబడి ఉండాలి ప్రభా, నీ కొరకు నిలబడి ఉండాలి ప్రభా అని చెప్పి మనం ఎప్పుడైతే దేవుని కొరకు నమ్మకంగా నిలవబడతామో అప్పుడు దేవుడు మన పక్షమున ఏం చేస్తాడు? యుద్ధం చేస్తాడు. ఇది మొదటి మాట. రెండోదిగా మనం దేవుని కొరకు నమ్మకంగా నిలబడితే ఒకటి, దేవుడు మన పక్షం యుద్ధం చేస్తాడు మన శత్రువుల పైన. రెండోదిగా చూసినట్టయితే రండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం మనం చూసినట్టయితే ఇరవై ఏడవ వచనం, ఇలాగున యెహోవా వారి శత్రువుల మీదగా వారికి జయము అనుగ్రహించి. ఇక్కడ రెండోదిగా ఏం చేస్తాడంటే, ఒకటి మన పక్షమున మన ఊరకనే నమ్మకంగా దేవుని కొరకు నిలబడితే, దేవుని మీద ఆధారపడి నిలబడితే దేవుడు మన పక్షమున మన శత్రువుల పైన యుద్ధం చేస్తాడు. రెండోదిగా వారి పైన మనకు విజయ జయమునిస్తాడు. అంటే దేవుడు మనకు చేసే రెండో కార్యం ఏంటంటే ప్రియులారా, జయము. అంటే మన మన జీవితాల్లో ఒక గొప్ప విజయాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఒక గొప్ప విజయాన్ని దేవుడు మనకి అనుగ్రహించేవాడు ఉంటాడు. కానీ ఉదయకాలం పడకల మించి అడుగుతుందని ప్రభు యొక్క కృపావార్తని ఉంటున్న మన జీవితాల్లో ఓరకనే దేవుని కొరకు మనం నమ్మకంగా దేవుని ఎడల నమ్మకంగా ఓరకనే నిలవబడితే చాలు, దేవుడు మన పక్షం యుద్ధం చేస్తాడు, మనకు విజయాన్ని ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఏం చేస్తున్నాడండి? విజయ జయమును అంటే విజయాన్ని ఇస్తున్నాడు. ఒక గొప్ప విజయాన్ని ఇచ్చే దేవుడు ఉంటాడు. మనం చేయాల్సింది ఏంటి? అనేకమైన పనులు మనం చేస్తున్నాం, అనేకమైన కార్యక్రమాలు మనం చేస్తున్నాం, అనేకమైన పనుల్లో మనం వెళ్తున్నాం, కానీ విజయం రావట్లా. ఏ పని చేసినా మనకు విజయం రాకపోవడం కారణం ఏంటి? మనం దేవునిలో నమ్మకంగా నిలబడతల్లా. ఎవరైతే దేవునిలో నమ్మకంగా నిలబడతారో, బైబిల్ రాబడుతూ వచ్చింది కదా, మీరు ఓరకనే నిలుచుండు అంటున్నాడు. మనం నమ్మకంగా దేవుని కొరకు నిలబడితే దేవుడు మన పక్షం యుద్ధం చేస్తాడు. రెండోదిగా చూడగా దేవుడు మనకేం చేస్తాడు? ఒక గొప్ప విజయాన్ని ఇస్తాడు. ఇది రెండో మాట. మూడో విషయాన్ని చూద్దానండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం మనం చూస్తున్నట్టు ఇరవై ఏడో వచనం, ఇలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరిచెను. కాబట్టి మూడో మాట ఏంటంటే దేవుడు మనల్ని సంతోషపరుస్తాడు. ఈ ఉదయకాలం పడకలు మించినట్టుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం నిజంగా దేవుని మీద ఆధారపడితే, దేవుని కొరకు నమ్మకంగా నిలబడితే మనం ఏం చేయవసరంలా. మనకు ఎన్నో యుద్ధాలు జరుగుతాయి, మన జీవితంలో ఎన్నో యుద్ధాలు, సాతానుతో ప్రతిరోజు మనం యుద్ధం చేయొచ్చు. కానీ మన జీవితాల్లో మనం చేయాల్సింది ఏంటో తెలుసా ప్రియులారా? ఊరకనే దేవుని కొరకు నిలబడితే చాలు. దేవుని కొరకు నమ్మకంగా ఊరకనే నిలబడితే చాలు. ఎప్పుడైతే దేవుని కొరకు ఊరకనే నమ్మకంగా నిలబడతామో అప్పుడు దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు. రెండోదిగా మనకు విజయాన్ని ఇస్తాడు, జయమును అనుగ్రహిస్తాడు, విజయాన్ని ఇస్తాడు. మూడోదిగా చూడగా మనకు సంతోషాన్ని ఇస్తాడు. ఏం చేస్తున్నాడండి? ఒకటి మన శత్రువులతో యుద్ధం చేస్తున్నాడు, రెండు మన శత్రువులపైన విజయాన్ని ఇస్తున్నాడు, మూడు మనకి గొప్ప సంతోషాన్ని ఇస్తున్నాడు. అంటే మన ఊరకనే నిలవబట్టం ద్వారా దేవుని దేవుని మీద ఆధారపడి, దేవుని దేవుని మీద ఆధారపడి నమ్మకంగా దేవుళ్ళు దేవునిలో ఉండి, నమ్మకంగా దేవుని ఉండి, దేవుని కొరకు ఆధారపడి, దేవుని మీద ఆధారపడి నమ్మకంగా దేవునిలో ఉండటం ద్వారా దేవుడు మనకు గొప్ప సంతోషాన్ని ఇస్తున్నాడు. ఒకటి మన పక్షాన్ని యుద్ధం చేస్తున్నాడు శత్రువుల మీద, మన శత్రువుల పైన యుద్ధం చేస్తున్నాడు. రెండు, మన శత్రువుల పైన మనకు విజయాన్ని ఇస్తున్నాడు. మూడు, మనకు సంతోషాన్ని ఇస్తున్నాడు దేవుడు. మనం ఏం చేయాలి మరి? ఇన్ని గొప్ప కార్యాలు దేవుడు చేస్తుంటే మనం ఊరకనే దేవుని సన్నిధిలో నమ్మకంగా నిలబడితే చాలు.
దేవుడు మన పక్షమున ఏం చేస్తున్నాడు? గొప్ప యుద్ధం చేస్తున్నాడు, మనకు జయాన్ని ఇస్తున్నాడు, మనకు సంతోషాన్ని కూడా ఇస్తున్నాడు. దేవుడు ఎక్కడా లేని సంతోషం, ఎన్నడూ లేని సంతోషం. నీ నా శత్రువుల పైన మనకు దేవుడు ఏం చేస్తున్నాడు? సంతోషాన్ని ఇచ్చేవాడు ఉన్నాడు. ఆ సంతోషాన్ని దేవుడు మనకి ఇవ్వాలంటే, ఆ జయమును, ఆ యుద్ధం మన పక్షాన దేవుడు చేయాలంటే ఓరకనే దేవుని సన్నిధిలో నమ్మకంగా మనం దేవుని సన్నిధిలో నిలబడాలి. ఇది మూడు. నాలుగో విషయాన్ని చూద్దామండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఇలాగ యెహోవా వారి శత్రువుల మీద వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరచెను గనుక యెరూషలేమునకు ఉత్సాహముతో మరలవలెనని యూదావారుని యెరూషలేము వారు అందరికీ ముందుగా యెహోషాపాతును సాగి వెళ్ళిరి. కాబట్టి సాగి వెళ్ళిరి అంటే అర్థం ఏంటి? ఉత్సాహము అంటే చెప్పలేనంత ఉత్సాహం, ఎంతో గొప్ప ఉత్సాహంతో ఉండారు, విజయోత్సాహంతో ఉండారు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించి ఉందని ప్రభు యొక్క కృపావర్తనం వింటున్న మన జీవితాల్లో నాలుగోదిగా మనం ఊరకనే నిలిచి ఉంటే గొప్ప విజయవంతమైనటువంటి ఉత్సాహాన్ని మనం పొందుకోగలుగుతాం. ఎంతో గొప్ప ఉత్సాహం, ఎంతో గొప్ప ఉత్సాహాన్ని మనం అనుభవించగలం. విజయోత్సాహం ఇది, ఇది మామూలు ఉత్సాహం కాదు, విజయంతో కూడినటువంటి ఉత్సాహాన్ని మనం కలిగి ఉంటాం. ఎప్పుడు? ఊరకనే దేవుని సన్నిధిలో మనం నిలిచి ఉన్నప్పుడు. ఇది నాలుగు. ఐదవదిగా చూసినట్లయితే ఊరకనే దేవుని సన్నిధిలో నిలబడి ఉంటే చాలు. నిలవబడి ఉంటే, దేవుని సన్నిధిలో నిలబడి ఉంటే చాలు. దేవుడు మనం చేసే నాలుగో ఐదో కోణం ఏంటంటే, రండి రెండవ దినవృత్తాంతముల గ్రంథం ప్రియులారా రండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై వచనం. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూ చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యం నెమ్మ నిమ్మలముగా నుండెను. కాబట్టి ఐదో కోణం ఏంటంటే నెమ్మది. ఎప్పుడైతే మన క్రైస్తవ జీవితంలో, ఎప్పుడైతే మన విశ్వాస జీవితంలో, ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో దేవుని సన్నిధిలో నిలవబడి దేవుని కొరకు ఎదురు చూస్తామో, దేవునిలో నమ్మకంగా నిలబడతామో, దేవుని సన్నిధిలో నమ్మకంగా నిలబడి ఉంటామో, అప్పుడు ఖచ్చితంగా మనకి ఏం చేస్తాడు? నెమ్మదినిస్తాడు. యెహోషాపాతుకి ఎలాగైతే దేవుడు నెమ్మదినిచ్చాడో, యెహోషాపాతు యొక్క జీవితానికి ఎలాగైతే నెమ్మదిని అనుగ్రహించాడో, ఈరోజు నెమ్మది లేక కలవరంతో, బాధతో, దుఃఖముతో, వేదనతో, మనోవేదనతో, లోపల కలవరంతో జీవిస్తున్న మన జీవితాలకి దేవుడు ఏం చేస్తున్నాడు? నెమ్మది ఇచ్చేవాడుగా ఉన్నాడు, నెమ్మదిని అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆ దేవుడు నెమ్మదినివ్వాలంటే, ఆ దేవుడు పరిపూర్ణమైన నెమ్మది మనకు అనుగ్రహించాలంటే మనం చేయాల్సిన పని ఒకటి, దేవునిలో నమ్మకంగా నిలబడితే చాలు. దేవుని నమ్మకంగా నిలబడితే దేవుడు ఏం చేస్తున్నాడండి? మన పక్షాన మన శత్రువుల పైన యుద్ధం చేస్తున్నాడు. రెండు, మన శత్రువుల పైన మనకి విజయాన్ని ఇస్తున్నాడు. మూడు, మనకు సంతోషాన్ని ఇస్తున్నాడు. నాలుగు, విజయోత్సాహం అంటే సంతో ఉత్సాహాన్ని మనకిస్తున్నాడు. ఐదు, ఆయన మనకు నెమ్మది ఇచ్చేవాడు ఉంటాడు. మరి మనం చేయాల్సింది ఏంటి? రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో చివర్లో రాయబడుతుంది. యా ఏం చేయాలా?
నిలవబడుడి, మీతో కూడా యెహోవా దయచే రక్షణను మీరు చూచెదరు. మనం నిలవబడి చూడాలంతే. మనం దేవుని మీద ఆధారపడి దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండి దేవుని కొరకు నమ్మకమైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ నమ్మకంగా దేవునిలో నిలవబడితే చాలు. నిలవబడి దేవుని కార్యాలను చూస్తే చాలు. దేవుడు మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు. దేవుడు మన పక్షం ఏం చేస్తున్నాడు? యుద్ధం చేస్తున్నాడు. మన శత్రువు మన శత్రువుల పైన మన పక్షాన్ని యుద్ధం చేస్తున్నాడు. మన పక్షమున ఆ మన శత్రువుల పైన యుద్ధం చేసి మనకి శత్రువు పైన విజయాన్ని ఇస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు? సంతోషాన్ని ఇస్తున్నాడు, విజయోత్సాహాన్ని ఇస్తున్నాడు, ఇంకా నెమ్మదినిస్తున్నాడు. ఇవన్నీ దేవుడు ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలా? నిలవబడి దేవుని ఎడల దేవుని కార్యాల కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. అప్పుడే దేవుడు ఐదంతల అనుభవాన్ని మనకు చేస్తాడు. ఇటు ఐదంతల అనుభవాన్ని దేవుడు మనకు చేయటం కొరకై దేవుని సన్నిధిలో ఊరక నిలిచిన చూద్దాం. దేవుడిచ్చిన దేవుడిచ్చే రక్షణ మనం చూడటం కొరకై దేవుని సన్నిధిలో ఊరకనే నిలిచి ఉందాం. అంటే నమ్మకంగా, యథార్థంగా, నీతితో, భక్తితో దేవుని సన్నిధిలో నిలబడి ఉందాం. దేవుడిచ్చే రక్షణ మన కనులారా చూద్దాం. దేవుడు మన పక్షం మన శత్రువుల పైన యుద్ధం చేసేది కానీ, ఇంకా మన శత్రువుల పైన మనకిచ్చే విజయాన్ని కానీ, మనకిచ్చే సంతోషాన్ని కానీ, విజయోత్సాహాన్ని కానీ, నెమ్మదిని కానీ మనం ఊరక నిలిచి ఉండి దేవుని సన్నిధిలో ఉండి మనం చూడినట్లు ప్రభు సాయించను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. మా జీవితాల్లో ప్రభా మీరు ఏదైతే నెమ్మదినిస్తున్నారో, మీరు ఏదైతే ఉత్సాహాన్ని ఇస్తున్నారో, మీరు ఏదైతే సంతోషాన్ని ఇస్తున్నారో, మీరు ఏదైతే మా పక్షాన్ని యుద్ధం చేస్తున్నారో, మీరు ఏదైతే మా శత్రువుల పైన మాకు విజయాన్ని ఇస్తున్నారో, అవన్నీ మేము పొందుకోవాలంటే మీ సన్నిధిలో నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా ఉండి ప్రభా మీ రక్షణను మేము చూస్తూ ఉండాలి. అట్టి నమ్మకంగా యథార్థంగా మీలో నిలవబడి మీరు ఇచ్చే రక్షణను చూస్తూ ఓపికతో ఉండే వరకు సిద్ధపరచండి. తద్వారా మా శత్రువుల పైన మా మా పక్షాన్ని యుద్ధం చేస్తున్నారు, మా శత్రువుల పైన విజయాన్ని ఇస్తున్నారు, సంతోషాన్ని ఇస్తున్నారు, మాకు విజయోత్సాహాన్ని ఇస్తున్నారు, నెమ్మదిని ఇస్తున్నారు. ఇవన్నీ మేము పొందుకోవడం కొరకై మీ సన్నిధిలో తొందరపాటు లేకుండా, ఉద్రేకాలు లేకుండా ప్రభా నమ్మకంగా నిలవబడి మీరు మీరు చేసే కార్యాల కొరకు ఎదురు చూసేవారుగా మమ్మల్ని సిద్ధపరచమని ఉదయకాలం పడకల మీద లేటంతోనే ప్రభు యొక్క కృపావర్తనం పెట్టిన మా జీవితాల్లో మీ క్షేమం నెమ్మదిని దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగిపెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.